ప్రజల్ని నమ్ముకున్నాడు. మీకు నోట్లో నాలుక లెక్క ఉండి ఏ సమస్య వచ్చినా నాలాంటి వాళ్ళ దగ్గర తీసుకొచ్చి పరిష్కరించే పని చేస్తాడు కాబట్టి ఆయన ఆశీర్వదించు. కాంగ్రెస్ పార్టీ గురించి నేను చెప్పా, ఎన్ని హామీలు ఇచ్చిందో, ఎన్ని హామీలు ఇచ్చిందో ఒక్కటి కూడా అమలు కాలే. ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప. అది కాంగ్రెస్ పార్టీ నైజం. పెన్షన్ పెరగలే, 2000 నుంచి 4000 రూపాయల పెన్షన్ పెరగలే, పెన్షన్ పెరగలే. పెన్షన్ పెరిగిన దాని గురించి ఇప్పుడు ఎవరు అడుగుతలేరు. కొత్త పెన్షన్ లేవు. 65 సంవత్సరాలు నిండిన మా ఆడబిడ్డలకు, మా తాతలకు పెన్షన్ లేదు. ఇవాళ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు పెన్షన్ లేదు, భర్తలు చనిపోయిన వాళ్ళకు పెన్షన్ లేదు. మంచాల మీద జీవచ్చావాల నడవలేకుండా పడి ఉన్నటువంటి వాళ్లకు హ్యాండిక్యాప్డ్ పెన్షన్ లేవు, కొత్త పెన్షన్లు లేవు. వాళ్ళకు ఓటు అడిగే హక్కు లేదు కాంగ్రెస్ పార్టీకి. మన పిల్లలకి ఎన్ని హామీలు ఇచ్చిండ్రు? మీ పిల్లలకి నౌకరు వచ్చేంత వరకు 4000 రూపాయలు నెలకి ఇస్తా అని చెప్పిండ్రు. ఎవరికైనా ఇచ్చిండా? ఎవరికైనా ఇచ్చిండా? మన ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండు, కొనిచ్చిండా? కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? ఇవాళ ఏమీ లేదు ఆయన దగ్గర అంటున్నాడు, ఏమీ లేదు దివాళా తీసింది అంటున్నాడు. మరి రేపు నీ తండాకు ఓ బోరు వేయాలన్నా, నీ తండాలో ఒక సిమెంట్ రోడ్డు వేయాలన్నా పైసలు లేనిది ఎక్కడి నుంచి వస్తాయి? ఉంటే గింటే చేస్తే గీస్తే మోడీ గారి దయతో చేయాల్సిందే తప్ప ఇక్కడ మాత్రం లేదు. కాబట్టి నన్ను మీరు గొప్ప గెలిపించిండ్రు, నేను ఆనాడు చెప్పైనా ఏ పనైనా చేస్తా అని చెప్పి సంవత్సరాల కాలంగా పనిచేస్తున్నా. అట్లనే ఇక్కడ కూడా లక్ష్మాపూర్లో ఉన్నట్టుగా భూముల సమస్య ఉందని చెప్పిండు. అక్కడ చెప్పొచ్చిన మళ్ళీ మీకు చెప్తున్నా, కలెక్టర్తో మీటింగ్ పెట్టించి ఆ భూముల సమస్య పరిష్కరించే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మాటిస్తున్నా. నాలాంటోడు మాట ఇస్తే తప్పే పరిస్థితి లేదు, తప్పదు. కాబట్టి ఏమేం సమస్యలు ఉన్నాయో వీరన్న నాయక్తో రండి. సురేష్ తమ్ముడు సురేష్ ఇక్కడనే మీ దగ్గర ఉంటాడు కాబట్టి గెలిపించుకొని రండి, పనిచేసి పెట్టే బాధ్యత నా అని చెప్పి మనం చేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జగదాంబ మాతాకి, జగదాంబ మాతాకి, సేవాలాల్ మహారాజ్ కి.